నమస్కారం రెండు వేల ఇరవై నాలుగు మన ఆంధ్రప్రదేశ్ సార్వత్రిక ఎన్నికల సమరంలో మన సూలూరుపేట నియోజకవర్గ వైఎస్ఆర్సిపి పార్టీ అభ్యర్థి మనందరికీ ఆప్తుడు అందరి విద్యావంతుడు అభివృద్ధి ప్రదాత మనందరికీ ఆరాధ్యమైనటువంటి కిలివేటి సంజీవి అన్నగారిని అత్యధిక మెజార్టీతో మన ఫ్యాన్ గుర్తుపై మీ అమూల్యమైన ఓ వేసి అత్యధిక మెజార్టీతో గెలిపించమని అందరినీ ప్రార్థిస్తున్నాం మూడోసారి మనం అందిస్తే ఆయన చేసే అభివృద్ధికి తోడు ఇంకా అభివృద్ధి చేసే విధంగా అవకాశం చేస్తారు ఆయన అందరికీ వివాద రహితుడు మనందరికీ స్నేహశీలి మనందరి మనిషి ఆయన అదేవిధంగా జగన్ గారి పథకాలు రైతు భరోసా ఆస్తరా కాపు మన మన అమ్మఒడి వయసు సదుపాయాలు స్కూల్ విప్లవాలు ఇన్ని పథకాల ద్వారా మనందరి పేద ప్రజలకి ఆస్వాదకమైనటువంటి జగన్ అని మళ్ళీ గెలిపించి మన ఆంధ్రప్రదేశ్కి జగన్ అన్న సంజీవ అన్న ఏపీ అంటే వైఎస్ఆర్సీపీ సో మీ అందరూ కష్టపడి కష్టపడి నా మనతో కలిసి అమూలుపే మీ యొక్క ఓటును మన ఫ్యామిలీ గుర్తుపై వేసి నూట డెబ్బై సీట్లు మన జగన్కి ఇచ్చి ఈసారి దేశంలోనే అత్యధిక మెజారిటీ వచ్చే విధంగా చేయాలని కోరుకుంటున్నాము సో అందరం కలిసికట్టుగా చేద్దాం స్టాన్ కుట్టిపోయి ఓటు వేద్దాం వైఎస్ఆర్సీపీకి విజయాన్ని చేకూరుద్దాం ఈ పగదాల శివప్రదీప్ నాయుడుపేట సూర్యుడుపేట వైఎస్ఆర్సీపీ అందరికీ